Welcome to NR news. ప్రతి సంవత్సరం లాగే ఈ బతుకమ్మ కూడా 15 బతుకమ్మ సెంటర్లలో 3 చొప్పున జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల తరపున ప్రారంభోత్సవ బహుమతులు ఇవ్వడమైంది. ఈసారి మహిళలు ఉత్సాహంతో అతిపెద్ద బతుకమ్మలు పేర్చి తెచ్చారు. భక్తి శ్రద్ధలతో యువతులు, పెద్దవారు అందరూ బతుకమ్మల ముందు కోలాహలంగా భజనలతో జరుపుకుంటున్నారు. మహిళలను ప్రోత్సహించడం కోసం మరియు మన హిందూ పండుగలు అంతరించిపోకుండా ఉండేందుకు ఈ బహుమతులు ప్రోత్సాహకంగా ఇవ్వడం మేము ఆనవాయితీగా చేస్తున్నాము. ప్రతి మహిళా మనులకు బతుకమ్మ శుభాకాంక్షలు.
ఇక్కడనే వెలుగుంది.
చారయ్య గారు, అది కనపడేటట్టు కనపడేటట్టు. ఏం పేరు? మొదటి పేరు గోగికార్ మాధవి మాలతి గారికి జగిని టెక్స్టైల్స్ వారి బహుమతి. జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, నల్గొండ, ప్రొపరేటర్ జగిని వెంకన్న, రమాదేవి గారు, వారికి ధన్యవాదాలు. నెక్స్ట్ రెండో పేరు మర్రి లలిత గారు. మర్రి లలిత గారు, వీరు కూడా జగిని టెక్స్టైల్స్ వారు జగిని వెంకన్న, రమాదేవి గారు, స్పాన్సర్డ్ బై జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, నల్గొండ. ఇంకో పేరు మర్రి వనిత. మర్రి వనిత, వీరు కూడా జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, నల్గొండ వారు, ప్రొపరేటర్ జగిని వెంకన్న, రమాదేవి గారు. గోగికార్ మాధవి మాలతి వారి బహుమతి. జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, రమాదేవి గారు, స్పాన్సర్డ్ బై జగిని టెక్స్టైల్స్, ప్రకాశం బజార్, నల్గొండ. ప్రకాశం బజార్, నల్గొండ వారు, ప్రొపరేటర్ జగిని వెంకన్న, రమాదేవి గారు వీరికి బహుమతి ప్రదానానికి సహకరించారు. వారికి ధన్యవాదాలు.